మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఘట్కేసర్ గ్రామ దేవత శ్రీ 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 ఘట్టు మైసమ్మ తల్లి జాతర సందర్భంగా ఈ రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారి దర్శనం మరియు రంగం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, ఈటల రాజేందర్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు Singireddy Harivardhan Reddy, municipal chairman Mullipavani Jangaiah Yadav, B block అధ్యక్షులు Vemula Mahesh Goud, B block committee సభ్యులు అబ్బసాని యాదగిరి యాదవ్, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, విప్పర్ల హనుమాన్, ముత్యాల యాదవ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే అమ్మవారికి ఘట్కేసర్ గ్రామ ప్రజలంతా బోనాలను సమర్పించుకొని దర్శనం చేసుకోవడం జరిగింది.
పురి మహేష్ గారు, పురి మహేష్ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. గోనకోట హిమాన్షి గారు ఘట్కేసర్ వాసులు నూట ఒక్క రూపాయలు. సుబ్బారావు గారు వంద రూపాయలు, నూట ఒక్క రూపాయలు. మహాలు వాసులు వంద రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు. సాహితీ శ్రీనివాసరెడ్డి గారు ఎన్ఎస్ఎన్ నగర్ వాస్తవ్యులు. అచ్చనపల్లి కవిత గారు కరీంగూడ వాసులు వంద రూపాయలు అమ్మవారికి విరాళం.
నేను ఘట్కేసర్ చైర్మన్. దీని గుడి డెవలప్మెంట్ గురించి అన్ని సహకారంతో ఉంటున్నాను.
తల్లుగోలు నవీన్ గారు గోరుబ లక్ష్మీ గారు వంద రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పిస్తున్నారు.
అంతేగాని ఎవరో అన్నంత మాత్రం నాకు ఇది పోయేది లేదు. నేను ఖచ్చితంగా చైర్మన్ కూడా ఎక్కడ చెప్తారో దానికి కూడా ఇప్పుడు కాదు ఎప్పటికైనా ఉంటాం. గొల్లోళ్ళే ఉంటారు చైర్మన్, ఇంకొకరికి అథారిటీ లేదు.
తాటపాల వెంకటాచలం వారు ఘట్కేసర్ వాసులు వంద రూపాయలు.